గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ విస్టీ దిస్ ఇస్ నరకుమార్ స్వామి సో టుడే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే మరి సార్ ఆల్రెడీ ఒక ప్రొఫెషన్ మనం చెప్పుకున్నాం లాస్ట్ మంత్ సార్ జాయిన్ అవ్వడం జరిగింది హరిత గారు సో అలాగే అల్టా జాయర్ జాయిన్ అవి మరి త్రీ హండ్రెడ్ పీవీస్ సెర్చ్ చేసుకుని ఫాస్ట్ థర్టీ ఎయిట్ పర్సెంట్ అవి ఇవాళ మరి ఈవెంట్ నుంచి స్ట్రైట్ గా మన ఇంటికి రావడం జరిగింది మాకు అయితే చాలా హ్యాపీగా ఉంది కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ అండి సో మేడం గారికి మన అందరి తరఫు నుంచి మన విస్టీజ్ మై ఫ్యామిలీ తరఫు నుంచి చిన్న వాటి ఒక గిఫ్ట్ అండి ప్రతి అంటే మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఛాన్స్ ఖచ్చితంగా సో మేడం గారి చేత ఓపెన్ చేపిద్దాము వచ్చి ఏంటంటే ఎయిట్ పర్సెంట్ అయినప్పుడు మనం పోస్ట్ ఇచ్చేస్తాము మన ఫ్యామిలీ లోగో అలాగే మై మైవిస్టిజన్ కూడా మన ఫ్యామిలీలోకి రావడం జరిగింది సో మాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది సో అంటే ఉంది తెల్లగ